హాయ్ అండి అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు రెసిపీ వచ్చి simple and easy tasty recipe, spicy and క్రిస్పీగా ఉండి evening snacks లాగా చాలా బాగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ వచ్చి చికెన్ పకోడీ. చికెన్ పకోడీ తయారు చేసేసిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించి పైన వేసి పకోడీ పైన ఇంకా ఆనియన్స్ అండ్ నిమ్మకాయతో గార్నిష్ చేసి ప్రజెంట్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రెసిపీ ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం నేనైతే ఫస్ట్ మసాలా రెడీ చేసేసుకుంటాను, మసాలా పౌడర్ అనమాట. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ షాజీరా, 10-15 వరకు లవంగాలు, ఒక 4-5 దాల్చిన చెక్క, 3 ఇలాచి, 1 స్పూన్ జీలకర్ర, 10-15 వరకు మిరియాలు, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ సోక్ చేసి పెట్టుకున్నాను నేను, హాఫ్ అన్ అవర్ అయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ చికెన్ వచ్చి హాఫ్ కేజీ చికెన్ అన్నమాట. ఈ హాఫ్ కేజీ చికెను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోవాలి, బోన్స్ తోటి తీసుకోవచ్చు. ఈ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి చికెన్కి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు, ఒక చెక్క నిమ్మరసం పిండి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ చికెన్ అనమాట ఇది. ఈ చికెన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ మసాలా పౌడరు, ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పౌడరు, ఆ మసాలా పౌడర్ అనమాట, హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వరకు cornflour, 1 table spoon rice flour బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ వేసి చికెన్లోకి బాగా మిక్స్ చేయాలన్నమాట. మనం ఇందాక ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసాం కాబట్టి చికెన్లో కొద్దిగా వాటర్ వచ్చింది. సోక్ చేసి పెట్టుకున్నాం కదా హాఫ్ అన్ అవర్ ముందు, కొద్దిగా వాటర్ వచ్చింది. ఆ వాటర్ తోటే ఈ ఫ్లోర్లన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. ఇవన్నీ కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా పట్టించేయాలి చికెన్కి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా వస్తుందన్నమాట చికెన్ పకోడీ. నాకైతే కారం కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే కనుక ఇంకా కొంచెం వేస్తాను, ఒక పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. చూడండి చక్కగా సరిపోయింది. కారం కూడా కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది కదా.
మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట పకోడీ. ఇప్పుడు ఈ చికెన్ ఈ మిశ్రమంలోకి కొంచెం ఫుడ్ కలర్ వేయాలి. చిటికెడు వేసాను నేను ఫుడ్ కలరు. అది ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయని వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్లోకి కొద్దిగా వాటర్ కలిపి ఇలాగా కలిపేయాలన్నమాట. బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ చూసేసుకోవాలి. ఇప్పుడే మళ్ళీ చప్పగా ఉంటే అంత బాగోదు కదా, అందుకోసం అనమాట. ఒకసారి సాల్ట్ చూసుకుందాం. ఇలా బాగా కలిపేసిన తర్వాత సాల్ట్ చూసుకుందాం. సాల్ట్ చూసాను, నాకైతే సరిపోలేదు, ఇంకా కొంచెం వేస్తే సరిపోతుంది. మరి కొద్దిగా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకోసం కొంచెం వేద్దాం. ఇది చూడండి, చిటికెడు వేసాను. వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి ఎలా కలపాలన్నమాట బాగా. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత అదిమి పెట్టి ఈ బౌల్ పైన మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. మనం ఆయిల్ వేడి చేసేంత వరకు ఈ గిన్నెని ఇలా పక్కన పెట్టుకుని పకోడీ తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక ఒక 300 గ్రామ్స్ వరకు పల్లి నూనె వేస్తున్నాను నేను. మేము ఎక్కువగా ఇంట్లో పల్లి నూనె వాడతాం అనమాట, అందుకోసం పల్లి నూనె యూస్ చేస్తున్నాను. ఇలా పల్లి నూనె వేసి నూనె వేడెక్కాక చూడండి, పల్లి నూనె కాబట్టి నురుగొస్తుంది. ఈ నూనె వేడెక్కాక ఇలాగ పకోడీలా వేసేసుకోవాలి. ఒక్కొక్క పీస్ని తీసుకుని చక్కగా నిదానంగా ఇలా పకోడీలా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకుంటే చక్కగా వస్తాయన్నమాట. మనకి కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు, అంటుకోకుండా భలే వస్తున్నాయి చూడండి. ఎంత బాగా వచ్చినాయో, పీస్ పీస్గా భలే వచ్చినాయి చూడండి. ఇలాగ నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి, ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం ఫుడ్ కలర్ యూస్ చేస్తాం కాబట్టి మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ఇష్టమైతేనే యూస్ చేసుకోవాలి, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ అసలు వేయాల్సిన అవసరమే లేదు కూడా. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. నిదానంగా ఓపికగా చేసుకుంటే ఏ వంటకమైనా చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళే పనే ఉండదు అసలు, ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా బాగా వంపేసి ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో పకోడీలు, క్రిస్పీ క్రిస్పీగా భలే వస్తున్నాయి చికెన్ పకోడీ. ఇప్పుడు ఇంకొక వాయి కూడా వేసేసుకుందాం. నాకైతే హాఫ్ కేజీ చికెను 2 వాయిలుగా వచ్చిందనమాట. అసలు లూజ్గా కాకుండా ఎంత బాగా వచ్చింది చూడండి ఈ మిశ్రమం. ఇలా మొత్తం అంతా వేసేసుకుని నిదానంగా ఫ్రై చేసేసుకుందాం. రెస్టారెంట్కి వెళ్ళి డబ్బులు తగిలేసుకునే కంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అవి ఇవి తిరుగుతారు పిల్లలు. అలా బయటికి వెళ్ళనీయకుండా పిల్లల్ని చక్కగా ఇంట్లోనే చేసి పెట్టామంటే పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఒక 6 పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీల్చుకుని పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. క్రిస్పీ అయ్యేంత వరకు, ఇవి కూడా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. చూడండి మంచి కలర్ఫుల్గా వచ్చేసాయి కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చాయి చూడండి, మంచి కలర్ఫుల్గా భలే కనిపిస్తున్నాయి. ఈ చికెన్ పకోడీ పైన ఆనియన్స్ నిమ్మకాయతో గార్నిష్ చేసి ప్రజెంట్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా తింటారు. ఈ చికెన్ పకోడీ evening snacks లా కూడా చాలా బాగుంటుంది. పప్పుచారులోకి కానీ, సాంబార్లోకి కానీ, రసంలోకి కానీ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.